biggboss season 9 విన్నర్గా ట్రోఫీని గెలుచుకొని కళ్యాణ్ పడాల అయితే హౌస్ నుండి బయటకు వచ్చేసాడు. It's party time అని చెప్పాలి. అంటే హై సెలబ్రేషన్స్ టైం అనమాట. ఎందుకంటే biggboss సీజన్ 9 విన్నర్గా ట్రోఫీని గెలుచుకున్నాడు కాబట్టి. అయితే ఇక్కడ కళ్యాణ్ గీతూ రాయల్తో సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు గీతూ రాయల్ ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది సోషల్ మీడియాలో. ఈ వీడియో చూస్తుంటే గీతూ రాయల్ ఎక్సైట్మెంట్ అయితే ఒక టాప్ not excitement అనమాట అది. సో చాలామంది గీతు కళ్యాణ్ పైన రివ్యూస్ చేస్తూ ఉంటే నువ్వేమైనా కళ్యాణ్ పిఆరా అని చెప్పి అన్నప్పుడు కూడా చాలాసార్లు గీతు రాయల్ సమాధానం చెప్పింది, లైక్ పిఆర్ అనుకోండి ఏమైనా పిక్కోండి, బట్ నేనైతే కళ్యాణ్కే సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పిందనమాట. కళ్యాణ్ పైన పిచ్చ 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 రివ్యూ చేసింది. సో కళ్యాణే విన్నర్ అని చెప్పి 100% ఫిక్స్ అయిన వన్ అండ్ ఓన్లీ పర్సన్ ఏమో మేబీ గీతు రాయల్. సో గీతు రాయల్ తన 100% ఎఫర్ట్స్ అయితే పెట్టింది కళ్యాణ్ పైన. ఇక కళ్యాణ్ వచ్చిన తర్వాత కళ్యాణ్ని హగ్ చేసుకొని వీళ్ళంతా, సో తనుజ biggboss హౌస్లో ఉన్న రోజులు కళ్యాణ్ తనుజ ఎలా ఉన్నారన్నది మనం వాళ్ళ బాండింగ్ అయితే చూసాము. అయితే చాలామంది బయట ఏం చేశారంటే కళ్యాణ్ అమ్మాయిలు కూడా తనుజకి ఎగెనిస్ట్గా మాట్లాడారనమాట. వాళ్ళ రిలేషన్ కోసం కానీ తనుజ బిహేవియర్ కోసం కానీ ముద్ద మందారం చెవిలో పెట్టి ఇలా కొన్ని వర్డ్స్ అయితే యూజ్ చేసి మాట్లాడారు, మనకు ఆల్రెడీ తెలిసిందే. సో అలా అన్న వాళ్ళు కూడా అలా అన్నారు. సో ఇక్కడ మనము వాళ్ళు వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసి ఇప్పుడు గీతు రాయల్ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు కళ్యాణ్ గీతు రాయల్ వెళ్ళి కళ్యాణ్ని హగ్ చేసుకొని అలా ఉండే విధానం నాకైతే ఆబ్వియస్లీ నచ్చలేదు. కళ్యాణ్ కానీ తనుజ కానీ biggboss హౌస్లో ఉన్నన్ని రోజులు ఎప్పుడు కూడా తనుజ అలా వెళ్ళి కళ్యాణ్ని హగ్ చేసుకోవడం కానీ ఒక ఫ్రెండ్లీ హగ్ కూడా ఎప్పుడు చేయలేదు. చాలా పొలైట్గా, అంటే ఏమంటారు, చాలా యాక్టింగ్ చేసింది తనుజ, యాక్టింగ్ చేసింది అని కొంతమంది అంటూ ఉంటారు. ఎంత యాక్టింగ్ అయినా 1 days 2 days చేయగలుగుతారు, 100 days చేయలేరు, 105 days అయితే అసలు చేయలేరు, ఎవరు చేయలేరు యాక్టింగ్ అయితే. ఏదో ఒక సిచ్యువేషన్లో ఎమోషనల్ అయినప్పుడైనా లేకపోతే హ్యాపీ మూమెంట్లో అయినా మనం జనరల్గా ఫ్రెండ్లీ హగ్ అయితే చేస్తూ ఉంటాము. కానీ అది కూడా చేయకుండా చాలా డీసెంట్గా పొలైట్గా ఉన్నారనమాట తనుజ కళ్యాణ్. అలాంటి వాళ్ళ కోసం బయట చాలా నెగిటివ్ చేయడం, కొంతమంది తనుజని ఇంకా ఒక స్టెప్ హైకి వెళ్ళి నెగిటివ్ చేయడం చేశారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా హగ్, ఫ్రెండ్లీ హగ్స్ ఇవన్నీ కామన్ అని మీకు కూడా తెలుసు కదా. సో అక్కడ అవుతున్న రిలేషన్ కూడా కామన్ అని మీకు తెలిసి ఉండొచ్చు కదా. నేను not only Geethu royal అనట్లేదు, వేరే వాళ్ళ ఉద్దేశించి ఎవరైతే తనూజని నెగిటివ్గా చేశారో వాళ్ళకి. సో తనూజ కళ్యాణ్ బాండింగ్ మాత్రం సూపర్గా హౌస్లో ఉండే. అండ్ గీతు వెళ్ళి కళ్యాణ్ ఇప్పుడు హగ్ చేసుకోవడం మాత్రం ఇప్పటివరకు తనూజ కళ్యాణ్ని ఇష్టపడి ఎవరికి నచ్చదనే చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు రివ్యూ చేసి సెలబ్రేషన్కి సంబంధించినవి ఎఫర్ట్స్ మొత్తం కళ్యాణ్ ఎలా వచ్చి చెప్పాడంటే ఆ వీడియోలో, నేను బయటికి రాగానే చెప్పారు నువ్వు విన్నర్ అవ్వడానికి గీతు రాయల్ చాలా చాలా ట్రై చేసింది, బయట రివ్యూ చేసింది నీ పైన, చాలా కష్టపడింది అని చెప్పి అన్నారనమాట. సో అది కళ్యాణ్ చెప్తాడు. బయట గీతు రాయల్ ఎంత హెల్ప్ చేసింది అన్నది పక్కన పెడితే, హౌస్లో నిన్ను ముందు ఉండి నడిపించినది, నీ వెనక ఉండి నడిపించింది, తన గెలుపును కూడా పక్కన పెట్టి నువ్వు గెలవాలి అని ఆలోచించిన పర్సన్ మాత్రం తనుజనే. వీళ్ళందరికంటే ముందు కళ్యాణ్ వెళ్ళి తనుజని కలిసి ఉంటే చాలా బాగుండేది అనిపించింది. Most of people are waiting Kalyan తనుజకి first priority ఇస్తే బాగుండు, ఎందుకు కప్పు తీసుకున్న తర్వాత కళ్యాణ్ తనుజని దూరం పెడుతున్నాడా అనే ఫీలింగ్ అనేది ఒక్క రోజులోనే జనాలకు వచ్చేస్తుంది. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఏ వీడియోస్ అయినా ఏ ఫొటోస్ అయినా మీరు కామెంట్స్ చూడండి, డెఫినెట్లీ ఆ కామెంట్స్ కనిపిస్తాయి మీకు. సో కళ్యాణ్ ఫస్ట్ ప్రయారిటీ హౌస్లో ఉన్నప్పుడు ఎలా ఇచ్చాడో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇచ్చుంటే చాలా బాగుండేది అనే ఫీలింగ్. వీళ్ళందరినీ కలుస్తున్నాడు. మరి మీకేమనిపిస్తుంది గీతు హగ్ కళ్యాణ్తో? కామెంట్ చేయండి.